పిఠాపురంలో Pawan Kalyan vanga geetha గెలుస్తారా, పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు?
Pawan Kalyan పక్కాగానే
Pawan Kalyan ఎందుకని అంటారు?
1,00,000 రూపాయలు 1,00,000 ఓట్లు మేజర్తో వెళ్తాడు.
లక్ష ఓట్ల మీద ఎందుకని అంత వన్ సైడ్ చేస్తున్నారు?
Pawan Kalyan చాలా అభిమానంతో ఉన్నారు జనం, పెద్ద అభిమానంతో ఉన్నారు జనం. ప్రతి ఇంట్లో కూడా ఓటు వేసి బయటికి కంపడపని ఓటు వేద్దామని చూస్తున్నారు ఇప్పుడు. అది
అది పక్కా. ఇప్పుడు మరి 5 ఏళ్ళు vanga geetha గారు ఎంపీ కింద చేశారు, అభివృద్ధి ఎలా ఉందంటారు?
ఆవిడ అభివృద్ధి లేదు, ఏమో లేదు, అంతా శూన్యం. Pawan Kalyan గురించే చూస్తున్నారు జనం ఇప్పుడు. అది మార్పు కంపల్సరీ.
ఖచ్చితంగా మార్పు అయితే కోరుతున్నారంటారా? ఇప్పుడు ఈ 5 ఏళ్ళ పరిపాలన ఎలా ఉందండి రాజకీయాలు?
5 ఏళ్ళ పరిపాలన, ఆ పరిపాలన, అలాంటి పరిపాలన అనవసరం కూడా. ఈ రోడ్లు చూడండి, ఇవన్నీ చూడండి, ఏడ గుంటలు గుంటలు ఏమున్నాయి, ఏమూ లేదు.
మరి మీ పిల్లలకి ఉద్యోగాలు కానీ
మా పిల్ల వచ్చే డిగ్రీ చదువు అలా ఇంట్లో ఉన్నారు, ఏమూ లేదు. మా కుర్రాడు వ్యవసాయ పని చేస్తాను నాతో పాటు డిగ్రీ చదువుకుని.
అది
మా అమ్మాయి ఇంటర్ చదివింది, ఏమూ లేదు. ఏం చేస్తాడు, ఏమూ లేదు. ఆ జగన్ 10,000 వేస్తున్నాడు,
మరి ఉచిత పథకాలన్నీ బాగా ఇస్తున్నారు అన్నారండి.
ఏమూ లేదు. 10,000 ఈ చేతి వేస్తున్నాడు, ఈ చేతితో లాగేసుకుంటున్నాడు, ఈ చేతి వేస్తున్నాడు.
ఏం తినేస్తున్నారండి?
కరెంట్ బిల్లు, కుళాయి బిల్లు, ఈ అన్ని చెత్త పనులు అన్ని వేస్తున్నాడు, ఏమూ లేదు. మొత్తం దాని గురించి మార్పు కోరుకున్నారు జనం.
అది మీరైతే మార్పు కోసం చూస్తున్నారు.
నీ మార్పు కంపల్సరీ.
మరి ఎంపీ కింద ఎవరు వస్తారంటారు?
ఎంపీకి అది Pawan Kalyan చూడు,
శ్రీనివాస సునీల్ అండి.
సునీల్ అనే ఎన్నిసార్లు అప్పుడే బాబోయ్ ఎన్నోసార్లు పెట్టాడు. ఇంకా అతను పెట్టిన అతను కూడా లేదు, అవకాశం లేదు.
అది ఆయనకైతే అవకాశం లేదంటారు. శ్రీనివాస్ గారికైనా ఛాన్స్. మరి ఆయన గుర్తు ఏంటండి?
శ్రీనివాస్కే గ్యాస్ గుర్తు.
గ్లాస్ గుర్తు. మరి మీ కాబోయే ఎమ్మెల్యే ఎవరు, ఎంపీ ఎవరు?
మా కాబోయే ఎంపీ ఇగో Pawan Kalyan గారు, Pawan Kalyan గారు,
Pawan Kalyan గారు. అది కాబోయే ఎంపీ ఎవరు?
శ్రీనివాస్, తంగిన శ్రీనివాస్.
పిఠాపురంలో Pawan Kalyan గారు vanga geetha గారు పోటీ చేస్తారు, ఎవరు గెలుస్తారంటారు?
వంగకి పోతే Pawan Kalyan బాగా వెళ్తాడు.
ఎక్కడ పోతాడు vanga geetha గారు?
ఏ పని అవుతుంది కదా, సీన్ అయిపోయింది.
ఈసారి పని అవుతుంటారా? ఏంటి ఎంపీ కింద చేశారు, ఎమ్మెల్యే కింద చేశారు,
ఏం చేయనా చీపురు కడత కూడా పెడతారు అందరూ దాన్ని.
ఏంటి అభివృద్ధి ఎలా ఉందండి 5 ఏళ్ళ?
చీపురు కడత కూడా పెడతారు. అభివృద్ధి ఏం లేదు.
ఏమీ లేదు, ఎక్కడ ఉంది అక్కడే.
ఎక్కడికక్కడ
మరి మీ ఇంటి ఆడపడుచుని అడుగుతున్నాను, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని అంటుంది ఆవిడ. మీ ఇంటి ఆడపడుచుని అడుగుతున్నాను, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అంటుంది.
ఏం పని అవ్వదు. 2 చుట్లు అయింది, 2 చుట్లు తగులు పోయింది.
మరి Pawan Kalyan ఎందుకు అవకాశం ఇస్తానన్నారు మీరు?
కొత్తోడు కాబట్టి
కొత్తడు ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తారా?
అవకాశం ఇస్తాం.
అది మరి ఇస్తే పిఠాపురం అభివృద్ధి చెందుతుంటారా?
అభివృద్ధి ఉందో లేదో తెల్లదు, చేయాలి కదా ముందు అతను.
అది ముందైతే మీరు అవకాశం ఇస్తానంటారు, ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
అది మాట. ఈ ఒక 50 లక్ష
50 నుంచి మధ్య లక్ష మధ్యలో వస్తుంది. మరి ఎంపీ కింద చనమలశెట్టి సునీల్ గారు, తంగెళ్ళ శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు.
ఆ పని అవుతుంది. ఉదాసీన్ గారు అవుతారు.
ఉదయ్ శ్రీని గారే అంటే 2 ఓట్లు గ్లాస్ గా కుదుతారా? మరి ఫైనల్ గా అయితే మీ పిఠాపురం ఎమ్మెల్యే ఎవరు?
గ్యారంటీ కానీ
కాబోయే ఎమ్మెల్యే Pawan Kalyan పక్కా.
Pawan Kalyan ఉదాసీను అంతే.
ఉదయ్ శ్రీని ఎంపీ. ఆయన గుర్తు ఏంటండి? గుర్తు
ఎవరు
ఇద్దరు గుర్తు ఏంటండి?
గ్యాస్
గ్లాసు. మరి గ్లాస్ పగిలిపోతా అన్నారు, మరి మీరంటారు అది
ఎవడో పెరిగి కొద్ది లేచిపోతుంది, పెరిగి కొద్ది లేచిపోతుంది.
పగిలే కొద్ది ఎక్కుతుంది అంటారు. పిఠాపురంలో Pawan Kalyan గారు vanga geetha గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు అన్నమాట?
Pawan Kalyan గెలుస్తాడు.
Pawan Kalyan. ఎందుకని అంటారండి?
ఎందుకని vanga geetha అప్పుడు 3 సీట్లు గెలిచి 4వ సీట్లు.
మూడు పార్టీలు కూడా ఉన్నారు ఈ మధ్య. అన్ని పార్టీలో ఏదైతే చిరంజీవి పార్టీ ఏ పార్టీ ఆ పార్టీలో వచ్చింది, గెలిచింది.
ప్రజారాజ్యం అండి ఫస్ట్ గెలిచింది అక్కడేనండి.
తర్వాత తెలుగుదేశంలో వచ్చి గెలిచింది. మళ్ళీ ఇప్పుడు ఏమో వైసీపీ గెలిచింది. ఇప్పుడు ఆవిడని ఇంకా డ్రాప్ చేసి ఇప్పుడు Pawan Kalyan ఎక్కడి నుంచి వచ్చాడు, Pawan Kalyan
అది Pawan Kalyan ఛాన్స్ ఇస్తానంటారు. మరి ఆవిడ ఎంపీ కింద ఎమ్మెల్యే కింద చేసింది మీ పిఠాపురం నియోజకవర్గం పరంగా ఏమైనా అభివృద్ధి చెందిందా మీకు?
ఆవిడ అభివృద్ధి అన్న చేసేస్తే తెలుగుదేశంలోని రాయసభ సభ్యులు చేసినప్పుడు హాస్పిటల్ కట్టి అంతే. తెలుగుదేశంలో రాయసభ సభ్యులు చేసినప్పుడు హాస్పిటల్ కట్టింది కాకినాడలో మంచి హాస్పిటల్ అంతే చేసింది. కానీ మీ ఎంపీలు ఎక్కడ ఏం చేసినట్టు కనిపించలేదు.
ఏమీ లేదంటారు. ఈ 5 ఏళ్ళు ఎక్కడ కనిపించడం కూడా ఏం లేదంటారా?
లేదు, మనిషి కనిపించలేదు.
అది
మనిషి కనిపించకుండా పర్లేదు, పని చేస్తే పని సాల్వ్ అవుతాయి. మనిషి ఎందుకు మనిషి ఎక్కడ తప్పులేదు.
అది కనీసం పనైనా కనిపించాలంటారు మీరైతే.
లేదు, చేసింది vanga geetha అయితే చేసింది. తెలుగుదేశంలో ఉన్నప్పుడు రాజ్యసభ సభ్యులు ఇస్తే ఎమ్మెల్యే టికెట్ లేనప్పుడు రాజ్యసభ సభ్యులు అప్పుడు మాత్రం కాకినాడ జనరల్ హాస్పిటల్లో మంచి వార్డు కట్టింది, ఎమర్జెన్సీ వార్డు అని కట్టింది.
అది అది కాత కోత చేశారు కానీ పెద్దగా అయితే అంత అది.
ఆ వార్డు బాగానే ఉంటుంది కదా. అదే తెలుగుదేశం పరిపాలనలో, నీ పరిపాలనలో కాదు.
ఇప్పుడు ఫైనల్గా అయితే మీ పిఠాపురంకి కాబోయే ఎమ్మెల్యే ఎవరంటారు మాట?
Pawan Kalyan.
Pawan Kalyan 100కి 100%. అది ఖచ్చితంగా. ఏంటంటే మీ ఎందుకు మీకు ఆయన మీద అంత నమ్మకం వచ్చింది?
అంటే అతను ఒక నీతి నియమంతో ఉన్న మనిషి. కొత్త వ్యక్తి చుట్టూ ఇవ్వాలి కదా ఛాన్స్, మేము చూడాలి కదా. చూసి అప్పుడు ఏమైనా నచ్చకపోతే మేము తీసేస్తాం జనం.
అది ఒకసారి అవకాశం ఇస్తేనే తెలుస్తుంది అంటారు. అంటే మీ పిఠాపురం చాలా మంది చెప్పేది ఏంటంటే ఎవరు వచ్చినా ఆదరిస్తామని అంటున్నారు. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా ఆదరిస్తే ఈసారి కూడా ఈయన ఆదరిస్తారంటారా?
కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం కొత్త ఎవరో పిల్లలు గెలుచు ఖాయం ఎప్పుడైనా సరే.
అది ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
లక్ష మెజార్టీ అయితే చాలా లక్ష రాకపోయినా 50,000 తక్కువ రాదు, 50,000కి ఎక్కువ రాదు.
50,000 పైన వస్తుంది కానీ తక్కువ అయితే రాదంటారు. మరి ఆయన గుర్తు ఏంటంటే ఫైనల్గా
అయినా గ్లాసు.
గాజు గ్లాసు. పిఠాపురంలో Pawan Kalyan పోటీ చేస్తున్నారు, గెలుస్తాడంటారా?
గెలుస్తాడు, గెలుస్తాడు.
గెలుస్తారు. మరి vanga geetha గారండి అంతకుముందు 2 సార్లు చేశారు, ఆయన అభివృద్ధి చేశారు.
vanga geetha గారు రారండి.
మీకు పింఛను గట్ట వస్తుందండి?
చేసేది
వస్తుంది. ఎంతండి?
3,000.
3000 పెంచలేదా? మరి అందరికి పెంచాలి పెంచుతున్నారు, మీకెందుకు పెంచలేదండి?
మరి ఏమో మాకు ఆ 3,000 పెంచారండి.
ఏమని అంటారు? ఆ 3000. మరి Pawan Kalyan వస్తే ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఇవేమన్నారు కాబట్టి గెలుస్తాడు.
అది గెలుస్తాడా? మరి ఆయన గుర్తేంటండి?
గుర్తు ఇది గలాసండి, గ్లాస్
గ్లాసు. మరి మీరు ఒక్కలో ఓటేస్తారు, ఇంట్లో నలుగురు చేత ఓటేస్తారా?
అందరూ వేస్తారండి.
అందరూ పక్కా అయిపోయారు అయితే మీరు. ఇప్పుడు పిఠాపురంలో Pawan Kalyan పోటీ చేస్తున్నారు, మరి vanga geetha గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు ఒక మాట?
Pawan Kalyan గారు గెలుస్తారండి.
ఎందుకని అంటారు?
ఆయన కొత్త వ్యక్తి కదండి, చూడాలని జనం అంతా ఆయన కోరిక మీద ఉన్నారండి.
పిఠాపురంలో ఎవరిని అడిగినా సరే కొత్త వాళ్ళందరినీ మేము ఆదరిస్తామని అంటారు. మీరు కూడా అదే పనిలో ఉన్నారు అయితే.
మరి అంతేనండి, కొత్త వాళ్ళని Pawan Kalyan గారిని ముందు vanga geetha గారిని చూశారు 2 సార్లు. ఈసారి Pawan Kalyan గారు చూస్తారు. Pawan Kalyan గారు చూసి Pawan Kalyan గారు చేసిన అభివృద్ధి ఆ చేస్తారు. బోల్డు రూపాయలు ఖర్చు పెట్టాడు ఆయన జనానికి, మామూలుగానే ఇచ్చాడు.
ఏంటండి ఎవరికి ఇచ్చాడు? ఎంత ఇచ్చారు?
కౌలు రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చాడండి.
కౌలు రైతులకి అండి. చనిపోయిన కౌలు రైతులకు 1,00,000 రూపాయలు పంచాడు ఇంటికి.
పంచాడండి.
ఇప్పుడు మరి Pawan Kalyan వస్తే అభివృద్ధి జరుగుతుంటారా మీ పిఠాపురం అనేది?
పిఠాపురం బ్రహ్మాండంగా జరుగుతుందండి.
పిఠాపురం నియోజకవర్గం జరుగుతుంటారు. మరి vanga geetha గారు ఎంపీ కింద చేశారు, ఎమ్మెల్యే కింద చేశారు, ఎలా ఉంది ఇప్పుడు పరిపాలన మీకు 5 ఏళ్ళు?
ఎమ్మెల్యే చేసినప్పుడు కొద్దిగా చేసిందండి. ఎంపీ వచ్చాక ఏమీ ఒక రూపాయి కూడా చేయలేదండి.
అది అంటే కనిపించారు అసలు మీకు ఏదైనా?
చేయలేదు.
కనిపిస్తలేదు.
ఇప్పుడు ఈ 5 ఏళ్ళలో మీకు వరదలు కానీ కరోనా టైంలో కానీ వచ్చినప్పుడు అసలు ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు కనిపించారా
వరదలు వచ్చినప్పుడు కనపడలేదండి.
అసలు? అది మరి ఫైనల్ గా అయితే పిఠాపురం ఎమ్మెల్యే ఎవరంటారు మాట?
ఎమ్మెల్యే గారు Pawan Kalyan గారండి పక్కా.
పక్క Pawan Kalyan. ఎంత మెజారిటీ?
ఒక 50-60 దాటి వస్తుంది.
50-60 వేలు వస్తుంది అంటారు. మరి ఆయన గుర్తు ఏంటంటే ఫైనల్ గా?
గ్లాస్ అండి.
గ్లాసు. మరి ఎంపీ కింద ఎవరిని కావాలంటారు? సునీల్ గారా, శ్రీనివాస్ గారా?
శ్రీనివాస్ గారండి.
శ్రీనివాస్ గారా. మరి కొత్త ఆయన అంటున్నారు మరి.
కొత్త అయినా మరి చూస్తారండి. సునీల్ గారిని అప్పుడే 3 సార్లు చూశారు. సునీల్ గారు అయిపోయినా ఓడిపోయినా వెళ్ళిపోతున్నాడు, ఇక్కడ ఉండలేదు.
అది అంటే ఆయన ఇక్కడ ఉండట్లేదు కాబట్టి ఆయనకి ఈసారి కష్టం అంటారు అయితే.
కష్టం అండి. మరి Pawan Kalyan గారు వచ్చారు కదండి, ఇంకా ఆయన గుర్తు గ్లాస్ గుర్తు, ఆయన ఉంటే మేలండి.
అది ఆయన వెనకాల తిరిగినందుకు ఈయన కూడా గాలిలో వస్తాడంటారు.
అంతండి.
అది ఫైనల్ గా అయితే మీ ఓటు ఎవరికన్నా మాట?
గ్లాస్కి అండి, గ్లాసు సైకిల్ అండి మాది.
గ్లాసు. అది పక్కా పిఠాపురం పవన్ కళ్యాణ్ అని అంటారు ఈసారి.
Pawan Kalyan అండి.
మరి పిఠాపురం అభివృద్ధి జరుగుతుంటారా?
జరుగుద్దండి.
ఇప్పుడు పిఠాపురంలో Pawan Kalyan vanga geetha పోటీ చేస్తున్నారు, ఎవరికి వెళ్తారంటారు?
Pawan Kalyan గెలుస్తాడు.
ఎందుకని అంటారు?
ఆయన అంటే నేను అభిమాని.
మరి vanga geetha గారికి అవకాశం లేదా?
Pawan Kalyan పాన్స్, నేను పక్కా పాన్స్.
మరి vanga geetha గారికి అవకాశం ఎవరా? ఏండి?
Pawan Kalyan నేను పడిచేస్తానండి.
ఇప్పుడు 5 ఏళ్ళ అభివృద్ధి ఎలా ఉందంటారు పిఠాపురం?
బాగుంది.
బాగుంది. మీకు ఉచిత పథకాలు, ఈ ఇళ్ల స్థలాలు ఏమి వచ్చినాయా?
Pawan Kalyan గారు ఏమీ రాలేదు,
ఏమీ రాలేదు. మరి బాగుందని చెప్తాను మరి.
ఇంకా రాలేదు ఏమి.
మీకైతే ఇళ్ల స్థలాలు ఏమి రాలేదట. మరి మీ ఓటు అయితే ఎవరికి ఈసారి?
Pawan Kalyan గేస్తాను.
Pawan Kalyan. మరి ఆయన గుర్తేంటండి?
గ్లాస్ పక్కా గ్లాస్.
గ్లాసు పక్కా. మరి ఎంపీకి ఎవరికి వేస్తారు?
ఎంపీ ఇదే ఆయన పేరు సునీల్.
శ్రీనివాస్ గారా, సునీల్ గారా? సునీల్ గారా.
రెండు గ్లాసులే.
రెండు గ్లాస్కి వేస్తానంటారు. ఓకేనండి, thank you.